ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ Tirumal IAS institute.
Welcome to Suman TV. Chicken తినాలా వద్దా? ఇప్పుడు అతిపెద్ద ప్రశ్నగా మారుతుంది. చికెన్ తింటే బర్డ్ ఫ్లూ వస్తుంది, చికెన్ తినకపోతే మన జిహ్వ చాపల్యం ఎలా తగ్గించుకోవాలి? ఏపీలో కానీ తెలంగాణలో కానీ చాలా చోట్ల జనంలో ప్రతి వ్యక్తిలో ఇదే కనిపిస్తుంది. ముఖ్యంగా నాన్ వెజ్ ప్రియులు చికెన్ తినకుండా ప్రతిరోజు చికెన్ తినకుండా ఉండే వాళ్ళు కూడా ఉండలేని వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది. అంటే నాకు తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది. ప్రతిరోజు చికెన్ తింటే కానీ వాళ్ళు హ్యాపీగా ఫీల్ కారు. అట్లీస్ట్ కోడిగుడ్డ అయినా తినాలి. అతిపెద్ద సమస్య ఏంటంటే ఇప్పుడు బర్డ్ ఫ్లూ రావడంతో చికెన్ తినడానికి వీలు లేకుండా పోయింది, భయం అవుతుంది చికెన్ తినాలంటే. అట్ the same time కోడిగుడ్డు తినాలంటే కూడా భయం అవుతుంది. నిజంగానే చికెన్ ఇంత ప్రమాదకరంగా మారుతుందో బర్డ్ ఫ్లూతో? మారదు అని చెప్పడానికైతే ఎక్కడ ఆధారాలు లేవు, మారుతుంది అని చెప్పడానికి కూడా ఆధారాలు లేవు. కానీ గవర్నమెంట్ కానీ ప్రభుత్వ అధికారులు కానీ అటు ఆంధ్రప్రదేశ్ పశుసంవర్ధక శాఖ కానీ ఇటు తెలంగాణ పశుసంవర్ధక శాఖ కానీ ఒక మాట స్పష్టంగా చెప్తుంది ఏంటంటే, చికెన్ని 100 డిగ్రీల వేడి దగ్గర ఉడికించి తింటే ఎటువంటి బర్డ్ ఫ్లూ భయం లేదు అని చెప్తుంది. At the same time Telangana ప్రభుత్వం ఏం చెప్తుంది, ఎక్కడైతే బర్డ్ ఫ్లూ ఎఫెక్ట్ ఉందో ఆ ఏరియాలో మొత్తం అంటే జువైనల్ సర్వీస్ హోమ్స్ కావచ్చు, అంటే జైళ్ళకి, పిల్లలకి అంగన్వాడీ కావచ్చు, జువైనల్ సర్వీస్ హోమ్స్ కావచ్చు, వీళ్ళందరికీ చికెన్ గుడ్లని ఆపేసింది. గుడ్లు రెగ్యులర్గా మన అంగన్వాడీ పిల్లలకు పంపిస్తారు కదా, ఆ గుడ్లను ఆపేసింది. అన్నీ చూస్తుంటే ఒకటి మాత్రం కన్ఫామ్ ఏంటంటే కరోనా మాదిరిగానే ఈ బర్డ్ ఫ్లూ కూడా కోళ్ల నుంచి మనుషులకి వేగంగా వ్యాప్తి చెందే అవకాశం ఉంది. ఇది భయపెట్టడానికి చేస్తున్న విషయం కాదు. చికెన్ బర్డ్ ఫ్లూ అనేది చాలా ప్రమాదకరం. బర్డ్ ఫ్లూ వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఇబ్బంది పడతారు. ఇప్పటికే ఏలూరులో ఒక వ్యక్తికి బర్డ్ ఫ్లూ వచ్చినట్టుగా కేసు కూడా నిర్ధారణ అయినట్టుగా సమాచారం అందుతుంది. సో బర్డ్ ఫ్లూ పట్ల జాగ్రత్తగా ఉండాలి అంటే ఫస్ట్ మీరు చికెన్ తినడానికి కొంచెం తగ్గించడం బెటర్ అనేది డాక్టర్లు వైద్యుల సలహా. ఇది నా సలహా కాదు, మీకు నచ్చితే తినండి, కానీ దాన్ని 100 డిగ్రీల పైన వేడి చేసుకొని, అంటే మామూలు కంటే ఎక్కువసేపు ఉడికించి ఎక్కువ వేడిలో ఉడికించి తినండి. ఎగ్స్ కూడా అంతే, 100 డిగ్రీల పైన ఉడికించి తినండి. అది 100 డిగ్రీలు ఉడికిస్తే ఉండనే ఉండదు అనుకోండి. సో కోడిగుడ్లని చికెన్ని కొంతమేరకు వాయిదా వేయటం బెటర్ అని చాలా స్పష్టంగా వైద్యులు అంతర్గతంగా ప్రిస్క్రిప్షన్ మీద రాయకుండా చాలా అంతర్గతంగా ఇస్తున్న సలహా. సో బర్డ్ ఫ్లూ అనేది చాలా ప్రమాదకరం. ఎంత ప్రమాదకరం అంటే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో బర్డ్ ఫ్లూకి సంబంధించి కొంత గవర్నమెంట్ ఏం చేసిందంటే అక్కడ శాంపిల్స్ని చాలా చోట్ల ఏపీలో తూర్పు పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు, ఎన్టీఆర్ కృష్ణా జిల్లాల్లో బర్డ్ ఫ్లూ వేగంగా ఉంది. ఇప్పటివరకు దాదాపు 8 లక్షలకు పైగా కోళ్లు చనిపోయాయి. వాటిని గోతి తీసి పాతి పెట్టే పనిలో ఉన్నారు అధికారులు. బర్డ్ ఫ్లూ సోకిన ఏరియాని ఏమంటారంటే, బర్డ్ ఫ్లూ జరిగిన ఏరియాలో కొంత రెడ్ జోన్ విధించారు. రెడ్ జోన్ అంటే ఏదైతే కోళ్ల ఫారం కానీ లేకపోతే ఏదైనా బర్డ్ ఫ్లూ ఉన్న పరిసర ప్రాంతాల్లో కానీ ఆ బర్డ్ ఫ్లూతో కోళ్ళు చనిపోయాయి అనుకోండి, ఆ ప్రాంతానికి కిలోమీటర్ వరకు ఎటువంటి మనుషుల్ని అలో చేయరు. దాని కిలోమీటర్ వరకు దాన్ని కోళ్ల ఫారానికి కానీ ఇన్సిడెంట్ జరిగిన ప్లేస్కి కిలోమీటర్ వరకు మనుషుల్ని కానీ ఎవరిని అలో చేయరు. దాన్ని రెడ్ జోన్ అంటారు. ఆ రెడ్ జోన్ని కుదించారు. చాలా చోట్ల ఆంధ్రప్రదేశ్లో కోళ్ల ఫారాల చుట్టూ బర్డ్ ఫ్లూ కొనసాగుతున్న కోళ్ల ఫారాల చుట్టూ రెడ్ జోన్ ఉన్నాయి. ఆ తర్వాత 9 కిలోమీటర్లకు, ఆ 1 కిలోమీటర్ నుంచి మళ్ళీ 9 కిలోమీటర్ల వరకు ఎపిక్ జోన్ విధించారు. ఈ ఎపిక్ జోన్ ప్రమాద విధించారు. దీంతో ఈ పరిసర ప్రాంతంలో ఉన్న కోళ్లు కానీ చికెన్ కానీ ఏదైనా ఆ ప్రాంతం నుంచి బయటకు వస్తే దాన్ని తింటే మాత్రం ఖచ్చితంగా ప్రమాదకరమే. గుర్తుపెట్టుకొని బర్డ్ ఫ్లూ సోకిన పరిసర ప్రాంతాల్లో దాదాపు ఒక 10 కిలోమీటర్ల వరకు ఎటువంటి చికెన్ని కొనుగోలు చేయొద్దని కూడా ప్రభుత్వం ఇప్పటికే ఆర్డర్స్ జారీ చేసింది ఆంధ్రప్రదేశ్లో.
గ్రామ ప్రజల ఆరోగ్య దృష్ట్యా కోడి మాంసం దుకాణాలు, కోడిగుడ్లు దుకాణాల వారు షాపులను మూసివేయాలి.
అట్లాగే ఎటువంటి ఎగ్స్ కూడా తినొద్దని ఆర్డర్స్ జారీ చేసింది ఏపీలో. సో బర్డ్ ఫ్లూ ఉన్న పరిసర ప్రాంతాల్లో ఉండే వాళ్ళు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. అయితే ఆ ప్రాంతం నుంచి కోళ్లు బయటకు వస్తాయంటే ఆటోమేటిక్గా అధికారులు ఎక్కడికక్కడ నాకాబందీలు విధించారు, చెక్ పోస్టులు పెట్టారు. సో బర్డ్ ఫ్లూ ఉన్న పరిసర ప్రాంతాల్లోంచి కోళ్లు ఇతర ప్రాంతాలకి సరఫరా అయ్యే అవకాశాలు చాలా తక్కువ, అటువంటి ఛాన్సెసే లేదు. కాకపోతే ఏపీలో పౌల్ట్రీ ఇండస్ట్రీ భారీగా పడిపోయింది. కిలో చికెన్ ధర దాదాపు 220 నుంచి 230 ఉండే కిలో చికెన్ ధర ఇప్పుడు 130, 140కి చేరిపోయింది. కోడిగుడ్ల ధరలు కూడా బీభత్సంగా పడిపోయాయి. పడిపోతే పడిపోయాయి, కానీ బర్డ్ ఫ్లూ పరిసర ప్రాంతాల్లో ఉండే వాళ్ళు చికెన్ తినే ముందు ఒక్కసారి పునరాలోచించండి అని మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వమే చెబుతోంది. దాన్ని పాటించడం చాలా బెటర్. సో బర్డ్ ఫ్లూలో కోళ్ళను పట్టుకోపోయి కొంత చచ్చిపోయింది కదా అని కోడిని తీసుకుపోయి తినే బ్యాచ్ కూడా ఉంటారు, జాగ్రత్త. అలా చేస్తే మనిషికి బర్డ్ ఫ్లూ వస్తే అది చాలా ప్రమాదకరంగా మారే అవకాశం ఉంది. 50% వరకు ప్రాణాలు తీసే అవకాశం కూడా, శక్తి కూడా బర్డ్ ఫ్లూకు ఉంది. సో చికెన్ పట్ల మీకు ఎటువంటి సందేహాలు ఏమైనా ఉంటే ఈ వీడియో కింద కామెంట్ చేయండి. మీ కామెంట్స్ వాల్యుబుల్ అయితే ఖచ్చితంగా వాటిపైన నేను మరో వీడియో చేస్తా. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.